మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరి పేరైతే మొదటి అక్షరం కేతో మొదలవుతుందో వారి స్వభావం ఎలా ఉంటుందో మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మొదటి అక్షరం కేతో మొదలయ్యే వారికి కుటుంబకారకుడైన గురువు బలీయంగా ఉండటం వల్ల వీరు ఉన్నత స్థితికి రావాలని చాలా కష్టపడతారు. కష్టపడాలనే తపన వీరికి నిరంతరం ఉంటుంది. ఆ తపనే వీరిని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. అందుకే వీరు ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా విజయం లభిస్తుందని వీరు బాగా నమ్ముతారు. భాగస్వామికి మంచి స్థానం ఇస్తారు. వారి ఆలోచనలకి విలువ ఇస్తారు. వీరికి మన ఆచారాలు, దైవకార్యాలు, గుడికి వెళ్ళటం లాంటివి బాగా ఇష్టపడతారు. దైవకార్యానికి ముందుంటారు. బంధువులు విరోధం పెట్టుకోవాలని చూసినా వారిని కలుపుకుపోవాలని చూస్తారు. వీరి మంచితనం, సంపాదన బంధువులలో ఈర్ష్య పెంచుతుంది. కానీ వాటిని వారు పట్టించుకోకుండా వారి పని వారు చేసుకుపోతారు. వీరు పనులు చేసే ముందు ధైర్యంతో ఉండరు. మనసులో భయం ఉంటుంది. పిరికివారుగా కనిపిస్తారు. కానీ గురుబలం వల్ల వీరు పనులలో విజయాలు సాధిస్తారు. ఇలాంటి వారు ధైర్యంతో పనులు చేస్తే ఎదురుండదు. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వస్తే వారికి బాగయ్యే వరకు కంగారు పడతారు. కుటుంబాన్ని ముందుకు నడపటంలో చాలా శ్రమిస్తారు. సమస్యలు రావటం వీరికి ఇష్టం ఉండదు. సమస్య వస్తే చాలా భయపడతారు. ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు. వీరి శక్తిని వీరు గ్రహిస్తే సమస్యలను సులభంగా అధిగమిస్తారు. వీరు కంగారు, భయాన్ని వీడాలి. ఎందుకంటే వీరికి సమస్యలను పరిష్కరించే సత్తా ఉంది. చదువుల్లో కూడా అంతే. ఎనభై శాతం మందికి చదువుల్లో ఎదురుండదు. ఇరవై శాతం మంది చదవాలన్న కోరిక ఉన్న భయం అడ్డుపడుతుంది. పరీక్షల సమయంలో భయం వ్యక్తీకరిస్తారు. వీరు భయాన్ని వీడితే చదువుల్లో బాగా రాణిస్తారు. వీరి శక్తిని వీరు గ్రహిస్తే తిరుగుండదు. వీరు మిత్రులతో కలిసి ఉండటం చాలా ఇష్టపడతారు. మిత్రులకు ఆపదలో ఆర్థిక సాయం చేయాలంటే ముందుంటారు. తల్లిదండ్రులను గౌరవిస్తారు. వారి ఆనందం కోసం చాలా కష్టపడతారు. అన్ని విషయాల్లో వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఉద్యోగం సాధించాలనే తపన ఉండటం వల్ల చాలా కష్టాలు వచ్చినా అధిగమిస్తారు. వీరు భయాన్ని వీడి ఇంకొకరితో పోల్చుకోకుండా ఉంటే విజయం సాధిస్తారు. ఎందుకంటే వీరికి విజయం సాధించే శక్తి గట్టిగా ఉంది. వారు తిరిగే వాతావరణమును బట్టి వారు భయాన్ని మరియు ఇతరులతో పోల్చుకోవటం చేస్తారు. వాటిని అధిగమిస్తే వీరికి తిరుగుండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.